జ్యోతి, నా మంచి చెల్లి, బావ పొలానున్నాడు. ఈ క్యారేజ్ పట్టుకెళ్ళి బావకిచ్చిరా.
మీ ఆయనకి నేనెందుకు ఇవ్వాలి?
ఏ నీకు బావ కాదంటి, మంచి తల్లి. తాతయ్య రెండు రోజుల నుంచి కబురు చేస్తున్నాడు, నేను ఒకసారి వెళ్ళొస్తాను.
నువ్వు పట్టుకెళ్ళకపోతే అల్లుడు గారు ఏమన్నా అనుకుంటారు, నువ్వే పట్టుకెళ్ళు.
బావ చాలా మంచివాడమ్మా, ఏమనుకోడు. నా మంచి చెల్లి కదూ.
అలాగేలే, కాకా పట్టుకుని వెళ్ళు.
మీ పెద్ద కూతురు గారు వంట రుచి చూద్దాం.
చాలే ఊరుకోవే, మరీ నడమంత్రం. దానికి అసలు వంటే చేతగానట్టు మాట్లాడతావు.
అమ్మా, అయ్యో.
అబ్బా, ఈ వంట తింటే మీ బావు పని అయినట్టే. నేను వేరే క్యారేజీ పెడతాను, పట్రా.
ఇదేంటే నువ్వు వచ్చావా? మీ అక్క ఏమైంది?
అక్కయ్య జమీందార్ తాతయ్య గారింటికి వెళ్ళింది.
ఆహా, కట్టుకున్న మూడు కంటే జమీందారు తాత ఎక్కువాడనమాట. నాకు బా.
అంత కోపం ఏంటి బావా? పాపం తాతయ్య మరీ మరీ రమ్మని కబురు చేస్తేనే వెళ్ళింది. రా తిందువు గాని.
అరే నాకు కుదరతా వదా.
ఇవాళకి అక్కయ్యని క్షమించే బావా, రా.
సరే, ఇవాళ ఒక్కనాడు క్షమిస్తున్నాను, రేపటి నుంచి క్షమించను. నువ్వు కనుక రేపటి నుంచి క్యారేజ్ తీసుకొచ్చావు నీ కాళ్ళు చేతులు ఎదుర్కొంటున్నావు అనుకున్నావు.
సర్లే, రా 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 రమ్మంటుంటే.
అగో నా కర్ర తీసుకునే. జానకి, అయ్యే జానకి.
అబ్బబ్బా, ఏమిటా కేకలు?
కేకలేంటే కేకలు? అవును, ఏమిటి మోసం? పొలానికి అన్నం పట్టుకొస్తా అని చెప్పి నువ్వు రాకుండా మీ చెల్లాన్ని పంపిస్తావా? ఆయ్, నీకెన్ని గుండెలు? ఇదిగో రాకపోతే రాపోయావు కానీ మధ్యాహ్నం వంట చేసావు అమృతం. స్వర్గానికి బెత్తిరే బెత్తిరేయడం, బెత్తిరే బెత్తిరేయడం.
వదులు. నీ మట్టి వాసన చెవట కంపు భరించలేకపోతున్నాను. ముందెళ్ళి స్నానం చేసిరా.
నువ్వు చెప్పినా చెప్పపోయినా నాకంతా తెలుసు మురళి. నువ్వు జానకిని ప్రేమించావు, తప్పులేదు. కానీ వాళ్ళ బాబేదో కొంపలు ముంచుకుపోయినట్టు ఆ జాతిరత్నాన్ని తీసుకెళ్ళి మోటు రత్నాన్ని కట్టబెట్టాడు. ప్రేమించిన ఆడ దొరకపోతే ఎవరికైనా బాధే మరి. అంత మాత్రాన్ని నువ్వు ఇలా మనసు పాడు చేసుకోవటం నాకు బాధగా ఉంది. జరిగింది మర్చిపో.
మర్చిపోవటం అంత తేలిక కాదు.
కష్టమే, చాలా కష్టం, నాకు తెలుసు. అందుకే మర్చిపోవటానికి కొన్ని సులువైన పద్ధతులు కనిపెట్టారు మన పెద్దలు. అవును, చరిత్ర తిరగేస్తుడు. పార్వతిని ప్రేమించిన దేవదాస్ ఏం చేశాడు? పార్వతిని మర్చిపోవటానికి మందు కొట్టాడు. అందాక ఎందుకు, ప్రేమ్నగర్ సినిమాలో నాగేశ్వరరావు ఏం చేశాడు? వాణిశ్రీని ప్రేమించి ఆ అమ్మాయి తిరస్కరించిన తర్వాత బాటిల్ ఓపెన్ చేశాడు. అతనే కాదు, చరిత్రలో భగ్న ప్రేమికులందరూ బాధని మర్చిపోవటానికి మందునే ఆశ్రయించారు. ఏదిగో
లీలాకృష్ణ, ఏమిటిదంతా? వద్దు ప్లీజ్, నో.
అమ్మమ్మమ్మ, మనం చరిత్రను అవమానించకూడదు. పెద్దలు నడిచిన తోవనే మనము నడవాలి. ఇది ముందు కొంచెం ఘాటుగా ఉంటుంది, ఆ తర్వాత వగరుగా, తియ్యగా, చేదుగా, అచ్చం ఉగాది పచ్చడిలా ఉంటుంది. కానీ అబ్బా,
ఏమిటి గడ్డేశాను, నీళ్లు పెట్టాను, ఇంకేమిటి నీ గోలా? ఉండు, నీ పని చెప్తాను.
నీ కడు బంగారం కాను, ఇంత మంచి వార్త ఎవరికి చెప్పొద్దంటావే? ఉండు జ్యోతి.
నేను చెప్పేది పూర్తిగా వినమ్మా.
ఏమిటే?
పెళ్ళై ఇంకా ఏడాది కూడా కాలేదు, అప్పుడే నాకు పిల్లలు ఎందుకు చెప్పు.
అయితే ఏమంటావు?
ఏం లేదు, ఇరకల వెంక మీద పోవడానికి ఏదో మందిస్తుందట, అది నేను వేసేసుకుంటాను.
పిచ్చి పిచ్చిగా వాగా అంటే చెప్పు తీసి కొడతాను.
బావా, నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనకూడదు.
అయ్యో రామ, భార్య కాస్త ప్రేమగా అడిగితేనే ఏమో కూడా ఏం కాదనలేడే, ఇంత గట్టిగా కౌలించుకుంటే ఏం కాదంటాడు? ఏం కావాలో చెప్పు.
మరే మరే
మరి గుండి కావాలా?
అదేం కాదు.
గుండి కావాలా?
అదే కాదు.
ఏం కావాలో చెప్పు.
మరి మరి పెళ్ళైన ఏడాదికి పిల్లలు పుట్టేవాళ్ళ మీద నీ అభిప్రాయం ఏమిటి?
మరి ఏడాదికి పుడితే అదృష్టవంతులు, తొమ్మిది నెలలకి పుడితే మంచి కష్టజీవులు అనమాట.
నాలుగైదు సంవత్సరాల తర్వాత పుడితే
<laughs> వాళ్ళ మొహం, వాళ్ళ గురించి కూడా ఒక అభిప్రాయం, ఒట్టి బద్దగస్తులు అనమాట. అవును, నువ్వేదో అడుగుతానని చెప్పి ఏమిటి అడుగుతావేంటో? మర్యాదగా చెప్తావా లేకపోతే వెళ్ళి నీళ్లు పెడతావా?
అబ్బా, నీదంతా కంగారే, ఏది సరిగా వినవు.
ఏది నువ్వు చెప్తే కదా వింటానికి, చెప్పు.
నేను నెల తప్పాను.
తప్పితే తప్పాగా నీళ్లు పెట్టవా?
అబ్బా, ఏది అర్థం కాదు. ఒక నెల కాదు, మూడు నెలల వరుసగా తప్పాను.
బా, మూడు నెలలు కాబట్టి ఆరు నెలలు తప్ప. ఇప్పుడు ఏం పోయింది, తర్వాత మాట్లాడుకోవచ్చు. వెళ్ళి నీళ్ళు పెట్టు, నా చెమట పడి చేస్తుంటే. ఏమిటి వరుసగా మూడు నెలలు తప్పానన్నావా? మూడు నెలలు? మూడు నెలలు తప్పింది, నేను ఆరు నెలలు తప్పానా?
అది కాదు బావా, నేను చెప్పేది కాస్త ఆలోచించు.
ఏంటో ఆయన నువ్వు చెప్పేది నేను ఆలోచించేది. నోరు మూసి పడుకో, నిద్ర వస్తుంది.
మరీ ఇంత తొందరగా పిల్లలు ఎందుకు చెప్పు?
ఇంకా చిన్న పిల్లవే. అవును, ఈ మాట చెప్తే మీ అమ్మ ఏదో అందన్నావు, ఏముంది?
చెప్పు తీసు కొడతానంది.
ఏటో
చెప్పు తీసు కొడతానంది.
మీ అమ్మ కేవలం మాటల్లో ఉంది, నేను కొట్టి చూపిస్తాను అనుకున్నావు. పడగా.
లీలాకృష్ణ గారు, మీకు శుభవార్త, మగపిల్లాడు పుట్టాడు.
సంతోషం అండి, చాలా సంతోషం. ఉండండి, మీ ఫీజు ఇస్తాను.
గురువుగారు, నాకు చిన్న అనుమానం.
అవకాశం ఇచ్చాను, అడుక్కో.
ఏం లేదు, మీకు పెళ్ళై తొమ్మిది నెలలు అవ్వలేదు కదా, అప్పుడే పిల్లాడెలా పుట్టాడండి?
ఓ నాయనోయ్, డాక్టర్ గారు, ఇది అన్యాయం, మోసం, దగ, కుట్ర. మీకు నేను ఫీజు ఇవ్వను.
ఏమిటండి మీరనేది?
పెళ్ళైన ఏడు నెలలకే పిల్లాడు ఎలా పుడతాడండి? అంటే నా భార్య
చాలే ఊరుకోండి, అన్యాయంగా మాట్లాడకండి. కొంతమందికి ఇలా నెలలు నిండకుండానే పిల్లలు పుడుతూ ఉంటారు.
అంతేనంటారా?
అంతే.
ఇదిగోండి మీ ఫీజు.
Thanks.
చీ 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 చీ. ముక్కు నాదే, మూతి నాదే, కళ్ళు నావే.
భలేవారేనండి మీరు, అబ్బాయి అచ్చం మీ పోలికే.
నా పోలికి రాతే ఇంకెవడి పోలికి వస్తుంది? చెప్పు తీసి కొడతాను.
బాయ్ బావా,
ఏంటే ఏంటే ఏంటే? అయ్యో అయ్యో ఏంటే?
ఈ మహారాజు గారికి మహాలక్ష్మి పుట్టింది.
హాయ్, నా కూతురు పుట్టిందా? హాయ్ రే, ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకుని మీ ఇష్టం వచ్చిన సరదాలు ఏమైనా చేసుకోండి. పోండి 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 పోండి.
ముద్దు పెట్టుకోవడానికే బిడ్డలా? ఎలాగైతే కన్నావులే గొప్పగా. పిల్లకు స్నానం చేయించడం కూడా రాకపోతే ఎలా? ప్రతిరోజు ఎవరొస్తారు ఈ పనులన్నీ చేయడానికి?
చిచి, ఇదంతా నాకు అలవాట్లేదు.
ఆహా, నాకు మాత్రం ఉందా? నేనేమన్నా ఐదారుగురు కన్నానా? ఆడదన్న తర్వాత ఇవన్నీ తనంతట తనే నేర్చుకోవాలి. బావా, ఓ పంచే, పిల్లకు నీళ్లు పోయడం, పాలు పట్టడం ఇవన్నీ నువ్వు నేర్చుకో.
ఇదేదో పెద్ద పని అయినట్టు. ఇంతలా పెళ్ళానికి సేవ చేయడం నేర్చుకున్నవాడిని బిడ్డకు నీళ్లు పోస్తే ఇద్దరు పోసలేనా? నువ్వు రాకపోతే ఎవరు చేసేవారా? నేనే కదా మీ అక్క చేస్తా.
మీరిద్దరూ కలిసి నన్నే వెగతాళి చేయక్కర్లేదు. ఏ దాన్ని ఎలాగి నా పని నేనే చేసుకుంటాను.
ఏ తస్సది, మీ అక్క మా లావు తెలియగలదే. పిల్ల ఏడుస్తున్నానో నా వాళ్ళు, నవ్వుతుంటే దాని వాళ్ళు. ఇదిగో ఇవ్వబాకు, సరాసరి ఇక్కడ తీసురా.
ఆ మొగుడు పెళ్ళాలిద్దరూ కలిసి నా చేత పనులు చేయించుకుంటున్నారు.
అబ్బా, ఇవాళ చాలా స్పీడ్గా ఎక్కిపోతుంది మందు.
మురళి, ఏమిటిదంతా?
ఏముంది, ఇది పకోడీ, ఇది మందు, ఇది గ్లాసు. ఇతను మురళి, నేను మాత్రం లీలా కృష్ణ.
నువ్వు లీలాకృష్ణుడివి కాదురా, ఈ ఇంటికి పట్టిన చీడ పురుగువి. ముందు బయటకు పో, బయటకు పో. మురళి, నువ్వు చదివిన చదువంతా ఏమైంది? ఈ తాగుడేమిటి, ఈ వరుస ఏమిటి? తాతయ్య నీకోసం ఎంత బాధపడుతున్నారో తెలుసా?
అనుకుంటే అంత బాధే. బాధల్లోనే పుట్టాం, బాధల్లోనే పెరుగుతున్నాం, బాధల్లోనే పోతాం. అసలు ఈ ప్రపంచమే బాధల్లో ఉంది.
మురళి, నువ్విప్పుడు మత్తులో ఉన్నావు. నేనేం చెప్పినా అర్థం కాదు. మరోసారి నువ్వు తాగేవని మాత్రం నాకు తెలియకూడదు.
చూశావమ్మా వాడెంత చెడిపోయాడు.
అవన్నీ తర్వాత ఆలోచిద్దాం. ముందు మందు తాగు తాతయ్య.
వద్దమ్మా, ఈ మందు తాగి నేను ఆరోగ్యవంతుణ్ణై వాడి దౌర్భాగ్యం కళ్ళారా చూడాలా? పూర్వజన్మలో నేనేదో మహాపాపం చేసి ఉంటానమ్మా. అందుకనే ఆ భగవంతుడు మనవణ్ణి నాకు విడిచిపెట్టి ఉన్న కొడుకుని కోడల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అయినా తట్టుకున్నాను. నా ప్రాణంతో సమానంగా వాడిని పెంచి పెద్ద చేశాను. నేను పోయిన తర్వాత అంత ప్రేమగా చూసుకునే నువ్వైనా ఇంటికి కోడలిగా వస్తావు. కానీ భగవంతుడు ఆశ కూడా నెరవేర్చలేదమ్మా.
ఏమిటి తాతయ్య నువ్వు అనేది?
అవునమ్మా, మురళికి నువ్వంటే ప్రాణం. నిన్నే పెళ్లి చేసుకుంటానని నాతో చెప్పాడు. ఆ విషయం మీ నాన్నతో మాట్లాడదామని ఆ రోజు మీ ఇంటికి వచ్చేసరికి నీ పెళ్లి విషయం మీ నాన్న నలుగురిలో నిర్ణయం చేశాడమ్మా.
చూశావమ్మా, భగవంతుడు ఎలా మనుషులతో ఆడుకుంటాడు. మనం కోరుకున్నది దక్కనివ్వడు, దక్కింది దొరకనివ్వడు. నేను ఆ రోజు నాలుగు అడుగులు చురుగ్గా వేసి ఉంటే నువ్వే ఇంటి కోడలివై ఉండేదానివి. వాడు నిన్ను మర్చిపోను లేక, మరొక పెళ్లి చేసుకోను లేక కుమిలిపోతున్నాడు. తాగుడుకు బానిసయ్యి వాడి ఆరోగ్యం సర్వనాశనం చేసుకుంటున్నాడు. వాణ్ణి ఆ స్థితిలో చూస్తూ నేను ఎలా బ్రతకగలనమ్మా?
తాతయ్య ఊరుకో.
అమ్మా జానకి, నువ్వు నాకు ఒక మాట ఇవ్వమ్మా.
ఏమిటి తాతయ్య?
నేను పోయిన తర్వాత వాణ్ణి జాగ్రత్తగా చూసుకుంటానని, వాడి బ్రతుకు బండల కాకుండా మనిషిని చేసి ఒక దారిలో పెడతానని నాకు మాట ఇవ్వమ్మా.
అలాగే తాతయ్య.
జానకి, అయ్యో జానకి, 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 ఎక్కడే ఎక్కడ నువ్వు? ఎక్కడికి వెళ్ళావు?
తాతయ్య గారింటికి వెళ్ళాను. ఈ శనిగ్రహం అప్పుడే లేచిపోయిందా?
ఎవరు శనిగ్రహం? ఎవరు శనిగ్రహం? పసిబిడ్డను ఇంట్లో ఒంటరిగా వదిలిపెట్టి పెత్తనాలకు వెళ్ళిన చాలక ఇంకా శనిగ్రహం అంటున్నావా? శనిగ్రహం అని.
నేను వెళ్ళేటప్పటికి నిద్రపోతుంది.
అవును, నువ్వు వెళ్ళేటప్పుడు నిద్రపోతుందని నువ్వు ఇంటికి వచ్చే వరకు నిద్రపోతూనే ఉంటుంది అనుకున్నావా? నేను రావటం కొంచెం ఆలస్యం అయితే ఏమైంది తెలుసా? ఉయ్యాలంచి కింద పడేది.
ఉయ్యాల నుంచి కాకపోతే మేడ నుంచి పడ్డానికి మనకి మేడలు లేవుగా.
తప్పు చేసిన కాకుండా ఏమిటా పెడసరపు సమాధానం?
తాతయ్య కొంట్లో బాలేదు, అవన్నీ సర్దుకొని వచ్చేసరికి ఆలస్యమైంది.
తాతయ్య తాతయ్య మాట్లాడితే తాతయ్య ఒకడు దొరికాడు. ఇదిగో నీ తాతయ్య చాలా డబ్బున్నాడు, నువ్వు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన చూసుకోవడానికి పది మంది నౌకర్లు ఉన్నారు. నువ్వు ఆయన గురించి ప్రత్యేకంగా ఏం తాపత్రయపడాల్సిన అవసరం లేదు. ఇదిగో చెప్తున్నాను, నువ్వు మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు.
ఎందుకు వీల్లేదు?
వీల్లేదంతే, పళ్ళు రాలగొడతాను.
వెళ్తే ఏం చేస్తావు? అమ్మా జానకమ్మ గారు. ఏమిటి రావాలమ్మా ఇలా వచ్చావు?
తాతయ్య గారు ఇప్పుడే పోయారమ్మా.
తాతయ్య లేదు లేదు.
ఏంటి తాతయ్య గారు పోయారా?
అవును బాబు, ఇప్పుడే.
ఎప్పుడు? సరే నువ్వు వెళ్ళు, మేము వస్తాం. చూసేద్దాం పద.
ఎందుకు? బ్రతికున్న మనిషిని చూడడానికి వెళ్తే పళ్ళు రాలగొడతానన్నావుగా, ఇప్పుడు ఆ శవాన్ని ఆఖరి చూపులు చూడడానికి వెళ్ళాలా? నీ మనసు ఇప్పుడు శాంతించిందా? నేను రాను, నువ్వు వెళ్ళు.
నీ కూతురు కాపురం ముచ్చట్లు విన్నావా?
ఏమిటండి?
అల్లుడి మంచితనం చూసుకుని ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందట.
ఎవరు చెప్పారు మీకు?
మన సంగతులు ఊరందరికీ తెలిసేదాకా మందాకా రావు. ఒకసారి వెళ్ళి మందలించిరా.
చిచి, వెధవ బ్రతికైపోయింది. ఓ సుఖం లేదు, సంతోషం లేదు. ఈ శనిగ్రహం ఏడుపుతోను మాయదారి వంటతోనూ నా ప్రాణాలు పోతున్నాయి. ఏయ్ నోర్మి, నోర్మి, ఎందుకలా ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? నిన్ను కొట్టేనంటే చూడు.
చాలు చాలేవే బడాయ్, నోరులేని పసిదానికి నీ బెదిరింపులు తెలుస్తాయా?
నోరెందుకు లేదు? పెంకులు ఎగిరిపోయేలా ఏడవడానికి పెద్ద నోరేసుకుని మరీ పుట్టింది. శని శని శనిగ్రహం అని.
నోర్మై, పసిదాన్ని పట్టుకుని శని శని అంటావు, బుద్ధి లేదు నీకు? ఆడదన్న తర్వాత కాస్త ఓర్పు సహనం ఉండాలి, కానీ అవతల బారేస్తే ఎదుగుతారా? నేను నీలాగే చిరాకు పడి ఉంటే ఇంత దానివి అయ్యేదానివే.
నేను దీనిలాగే ఏడ్చుంటే నీకు తెలిసేది.
ఏడవలేదే పాపం, పక్క పక్క నవ్వుతూ ఉండేదానివి. దీనికంటే ఎక్కువే గొడవ చేసేదానివి. సర్లే, దీనికి పాలు పెట్టి నిద్రపుచ్చుతాను, వంట అయినా వచ్చి తీసుకెళ్ళు.
అమ్మయ్యా, రక్షించావు. అమ్మా, సాయంత్రం దాకా తీసుకురాకు. పీడ వదిలింది. ఛీ!
జానకమ్మ గారు, జానకమ్మ గారు,
ఆ వస్తున్నా. ఏమిటి రావుడు ఇలా వచ్చావు?
చిన్నబాబు గారి గురించి మీతో చెబుదామని వచ్చానమ్మా.
ఏమిటో చెప్పు.
పెదబాబు గారు పోయిన కాడి నుంచి చిన్నబాబు గారి పరిస్థితి ఏం బాగోలేదమ్మా. ఇరవై నాలుగు గంటలు తాగుతూ సరిగ్గా భోజనం కూడా చేయటం లేదమ్మా. మీరైనా వచ్చి కాస్త మందలించండి అమ్మా.
నాకు తెలుసు జానకి, నువ్వు వస్తావని తెలుసు, నన్ను ఇలా అడుగుతావని తెలుసు. నేను తాగుడు మానేయాలి, పెళ్లి చేసుకోవాలి, అంతేగా?
అవును.
నిన్నొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్తావా?
ఏమిటది?
నువ్వు సుఖంగా సంతోషంగా కాపురం చేస్తున్నావా? నిజం చెప్పు. నాకు తెలుసు నువ్వు చెప్పలేవు. నిన్ను నువ్వు మోసం చేసుకుని అబద్ధం చెప్పలేవు. నీ కాపురం సుఖంగా లేదు. సందర్భం వచ్చింది కాబట్టి ఒక నిజం చెప్తాను. ఈ నిజం ఆ రోజే నేను నీకు చెప్పగలిగుంటే మన ఇద్దరి జీవితాలు వేరే విధంగా ఉండేవి. జానకి, నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. అంతేకాదు, ఈ రోజుకి ప్రేమిస్తూనే ఉన్నాను.
చిన్నబాబు, ఏమిటిది? నువ్వు మాట్లాడేదేమిటో నీకు తెలుస్తుందా? నేను పెళ్ళైన దాన్ని, నాతో ఇలా మాట్లాడకూడదు.
జానకి, నేను నిజం చెప్తున్నాను.
నిజం చెప్పడానికి కూడా కొన్ని హద్దులుంటాయి.
అవన్నీ ఆలోచించబట్టే నువ్వు నాకు దక్కకుండా పోయావు. ఆ పెళ్లి చేసుకుని నువ్వు సుఖపడింది లేదు. నువ్వు లేని నా జీవితానికి ఏ సుఖం లేదు. ఇక ఈ జీవితాలు ఇంతేనా?
ఇంతే, ఇంతకన్నా చేసేదే ఉంది.
ఉంది, దానికి మరో మార్గం ఉంది. చేస్తావా?
ఏమిటిది?
నాతో వచ్చేయి, ఎక్కడికైనా పోయి సుఖంగా బ్రతుకుదాం. బాగా ఆలోచించు. దీనికి ధైర్యం కావాలి. సాంప్రదాయాలు చట్టుబండ్లు అంటూ ఆలోచిస్తే ఈ ముడి విడదు. మనసులో ముడిపడకపోతే నీ మెడలో వేలాడుతున్న ఆ పసుపు తాడికి మూడు ముళ్ళున్నా ఒకటే, ముప్పై ముళ్ళున్నా ఒకటే. ఇష్టం లేని కాపురం చేస్తూ నీకు నువ్వు అన్యాయం చేసుకుంటూ నీ భర్తకు కూడా అన్యాయం చేయకు. నీ కోసం అనుక్షణం తప్పిస్తున్న నాకు న్యాయం చేయి. బాగా ఆలోచించుకొని ఓ నిర్ణయం తీసుకో.
నన్ను తాగొద్దని కదా నువ్వు అన్నావు, తాగను. ఎప్పటి వరకు తెలుసా? ఈ రోజు రాత్రి పన్నెండు గంటల వరకు నీ కోసం ఊరు బయట తోట దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు వస్తే ఇది నాకు శాశ్వతంగా దూరం అవుతుంది. రాకపోతే దీనికి నేను శాశ్వతంగా సొంతం అయిపోతాను. వెళ్ళు, బాగా ఆలోచించుకుని నిర్ణయించుకో.